హాయ్, ఇక మనం ఈ వ్యధికరణ సమాసాల్లో మూడవ సమాసం అయినటువంటి తత్పురుష సమాసం గురించి చూద్దామండి. ఇక ఈ తత్పురుష సమాసంలో తృతీయ తత్పురుష సమాసం అంటే తృతీయ విభక్తికి సంబంధించిన విభక్తులు ప్రత్యయాలు అనేవి మనకి పూర్వపదం యొక్క చివరన రావడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి ఒకసారి, చేత, చే, తోడతో అనే ప్రత్యయాలు వస్తాయండి. ఇక్కడ ఉదాహరణ చూడండి, మందార మాలిక, మందారాలతో మాలిక, మందారాల చేత, మందారాల వలన అనకూడదండి. ఇక్కడ ఇప్పుడు మందారాల యొక్క దండ ఎలా ఎలా చేస్తామండి? మందారాలతోనే చేస్తాం. అందువల్ల నెక్స్ట్ మందార దామం, మందారాలతో దామం అంటే మందారాల యొక్క తోట, మందారాలతో ఉన్నటువంటి ఆ తోట. నెక్స్ట్ మయసభ, మయసభ అనగా మయుని యొక్క సభ అని వచ్చేసిద్ది ఆటోమేటిక్గా. అలా రాకూడదండి. మయునిచే మయునిచే నిర్మించబడినటువంటి సభ. ఇది మయసభ అంటే మనకు తెలుసు, మయసభ ఎవరు నిర్మించారంటే మయునిచే నిర్మించబడింది. అందువల్ల మయునిచే నిర్మించబడినటువంటి సభ, ఇక్కడ చే అనే ప్రత్యయం రావడం జరిగింది. నెక్స్ట్ విద్యాధికుడు, విద్య చేత అధికుడు, విద్య చేత అధికులు కాబట్టి ఇక్కడ చేత అనే ప్రత్యయం వచ్చింది. అండ్ ఉత్తర పద ప్రాధాన్యత కలిగి ఉంటాయండి. ఇక్కడ అన్ని ఉత్తర పదాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. క్రియతో అన్వ అన్వయిస్తే మీరు వాక్యాల్లో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు క్రియ ఒకసారి ఆ ఉత్తర పదం లేకుండా తీసేసి పూర్వపదం ఉంచి క్రియని కలిపి రాయండి, మీకు ఎలాంటి అన్వయం జరగదు, వాక్యం పూర్తవదు. ఇక్కడ మనం ఇంపార్టెంట్గా తీసుకునేది ఉత్తర పదం అండి. నెక్స్ట్ వాక్ కలహము, వాక్కు చేత కలహము, వాక్కు చేత కలహము. విద్యాహీనుడు, విద్య చేతహీనుడు. ఇక్కడ నేను చేత రాయలేదండి, ఒకసారి చూడండి. విద్య చేత హీనుడు, అతను ఎవరండి? విద్య చేత హీనుడు. ఒక్కోసారి ఇక్కడ ఏమి ఇవ్వకపోయినా సరే మనం ఏమనుకోవాలి, చేత అనేది ఉన్నట్టుగా మనం అనుకోవాలన్నమాట. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు మీకోసం టెస్ట్ చేయడానికి ఇలా రాస్తూ ఉంటాడండి, గమనించాలి. విద్య హీనుడు అంటే విద్య చేత హీనుడు అది. నెక్స్ట్ కష్టార్జితము, కష్టం చేత అర్జితుడు, అర్జితము, కష్టం చేత అర్జితమైనది కాబట్టి ఇక్కడ చేత అనే ప్రత్యయం రావడం జరిగిందండి. అమృత తుల్యం, అమృతం చేత తుల్యమైనది, అమృతం చేతే అది సమానించబ సమానమైనది కాబట్టి. నెక్స్ట్ ధనార్జన, ధనము చేత అర్జన, ధనము చేత అర్జన. ఇలా చేత, చే, తోడతో వచ్చేటువంటి ప్రత్యయాలు కలిగినటువంటి విగ్రహవాక్యాలు రాసినప్పుడు ఇలాంటి ప్రత్యయాలు కనుక మనకు వస్తే అది పూర్వ చివర వస్తే ఆ సమాసాన్ని తృతీయ తత్పురుష సమాసం అంటారు. సేమ్ మనకి ఇక్కడ చతుర్థి తత్పురుష సమాసం కూడా ఇంతేనండి. కాబట్టి వాటికి సంబంధించి ప్రత్యయాలు ఉపయోగిస్తున్నాం, అది పూర్వ పదం యొక్క చివరనే ఉపయోగిస్తున్నాం. ఇక్కడ చూడండి, కొరకు కై, కొరకు కై. ఇందులో మొదటి పదం చూడండి, బ్రతుకు తెరువు, బ్రతుకు బ్రతుకు కొరకు, బ్రతుకు కొరకు తెరువు. ఇక్కడ కొరకు అనేది వాడడం జరుగుతుందండి. ఇక్కడ ప్రత్యయం వచ్చింది మనకి. పూల తోట, పూల కొరకు తోట, ఇక్కడ మందారాల కొరకు తోట అని అనకూడదండి, మందారాల మందారాలతో మాలిక, మందారాలతో వచ్చినటువంటి దామం. ఇక్కడ చూడండి, అంటే పదం యొక్క అర్థాన్ని బట్టి కూడా ఇక్కడ మనం వాడే విభక్తులు మారుతూ ఉంటాయండి, గమనించాలి. ఒకసారి చూడండి, ఇక్కడ మందారాలతో దామం అంటే పదం యొక్క అర్థాన్ని బట్టి మనం ఇక్కడ ఉపయోగ తో అనేది ఇక్కడ వాడాం. ఇక్కడ పూల తోట, పూల కొరకు తోట. ఇక్కడ మందారం అనే దాన్ని ప్రత్యేకంగా ఉపయోగించాం. ఇది మందారం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాపర్గా మనం ఉపయోగించాం అనమాట. కానీ పూల తోట అంటే ఏ పువ్వు, అది పూలు ఎన్నైనా ఏ ఎన్ని రకాల పూలైనా ఉండొచ్చు. అందుకని పూల కొరకు తోట, పూల కొరకు తోట. నెక్స్ట్ సుఖ సాధనం, సుఖము కొరకు సాధనం. మన సాధనాలు ఇప్పుడు సుఖం కొరకే కండి మన సదుపాయాలన్నీ. నెక్స్ట్ ధనాశ, ధనము కొరకు ఆశ. ఇక్కడ ధనార్జన, ధనము కొరకు అర్జన అనకూడదండి, ధనము చేత అర్జన, ధనముతో సంపాదిస్తాడు అతను, ధనముతో సంపాదిస్తాడు, ధనము చేత సంపాదించబడతాడు. ఇక్కడ ఆశ అనేది ధనము కొరకు ఆశ ఉంటుంది. ఎవరైనా ధనం కోసమే ఆశపడేది, అందుకు. నెక్స్ట్ పొట్ట కూడు, పొట్ట కొరకు కూడు, పొట్ట కొరకు కూడు. పరహితం, పరుల కొరకు హితం. వృద్ధాశ్రమం, వృద్ధుల కొరకు లేదా వృద్ధులకై ఆశ్రమం, కై అనేది కూడా ఉపయోగించుకోవచ్చు మనం. ఇక మనకి సాధారణంగా ఒక మన వ్యూవర్షిప్లో కూడా కొంతమంది అడుగుతూ ఉంటారండి. అంతెందుకు మా మా స్కూల్లోనే మా స్టూడెంట్స్ అడిగారు, సార్ ఇలా రాసేటప్పుడు కోసం అని కూడా ఉపయోగిస్తారు కదా, మరి దీని సంగతి ఏంటి? కొంతమంది మాకు సంబంధించినటువంటి కొంతమంది ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్లో ఒకళ్ళు అడిగారండి, మాకు గత ప్రశ్నాపత్రంలో కోసం అనేది వచ్చింది, మరి కోసం వస్తే అది ఏ సమాసానికి చెందింది అని అడిగారండి. కోసం అనేది వచ్చిందంటే ఖచ్చితంగా అది కొరకు యొక్క ప్రత్యయం అండి, అధునా అధునాతన రూపం కోసం. ఇది వచ్చినా సరే ఇది చతుర్థి తత్పురుష సమాసమే, గుర్తుపెట్టుకోవాలి. ఇక చూసారు కండి. వీటి తర్వాత పంచమి షష్ఠి విభక్తుల గురించి కూడా చూద్దాం. నెక్స్ట్ అండి, మనం ఈ వ్యధికరణ సమాసాల్లో పంచమి తత్పురుష సమాసం గురించి చూద్దామండి. పంచమి తత్పురుష సమాసం, ఇందులో వచ్చే ప్రత్యయాలు చూడండి. పంచమి విభక్తికి సంబంధించినన్ని వస్తాయండి. వలన కంటే పట్టి, వలన కంటే పట్టి అనేటువంటి మనకు ప్రత్యయాలు రావడం జరుగుతుందండి. ఈ వలన కంటే అనే రెండు ప్రత్యయాలను వాడే సందర్భాలు కూడా నేను ఇక్కడ ఇచ్చానండి. మనకు విభక్తుల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి వీటిని. వలన అనేది భయం, అపాయం, ప్రమాదం, పరాజయం. భయం, అపాయం, ప్రమాదం, పరాజయం వంటి సందర్భాల్లో ఈ వలన అనే ప్రత్యయాన్ని ఉపయోగించడం జరుగుతుందండి. నెక్స్ట్ ఈ కంటే అనే ఒక ప్రత్యయాన్ని ఇతర, పూర్వ, పర, అన్య, ఇతరుల గురించి చెప్పేటప్పుడు కానీ, పూర్వం గురించి చెప్పేటప్పుడు కానీ, పరుల గురించి, అన్యమైన వాటి గురించి చెప్పేటప్పుడు ఈ యొక్క ప్రత్యయాన్ని ఉపయోగించడం జరుగుతుందండి. పాము కాటు ఉదాహరణ చూడండి ఇక్కడ, పాము కాటు, పాము వలన కాటు. ఇక్కడ ప్రమాదాన్ని గురించి తెలియజేస్తుంది. ప్రమాదం అనే సందర్భంలో వచ్చింది. పైపెచ్చు పంచమికి సంబంధించినటువంటి ప్రత్యయం రావడం జరిగింది, విభక్తి అనేది వచ్చింది. అందువల్ల ఇది పంచమి తత్పురుష సమాసం. అండ్ ఈ కాటు అనేది మనకి ఇంపార్టెంట్ అండి, పాము కన్నా కూడా ఉత్తరపద ప్రాధాన్యం, అర్థం ప్రాధాన్యం ఇక్కడ పాము వలన కాటు. నెక్స్ట్ దొంగ భయం, దొంగ వలన భయం, భయమైనటువంటి సందర్భాల్లో వచ్చింది. నెక్స్ట్ పాప విముక్తుడు, పాపము వలన విముక్తుడు. సాధారణ అపాయాలు ఈ పాపము ఇవన్నీ కూడా భయాలు ప్రమాదాలకు సంబంధించినవే కానీ పాపం వలన విముక్తుడు. అగ్ని భయం, అగ్ని వలన భయం. మిత్ర లాభం, మిత్రుని వలన లాభం, లాభమైన నష్టమైనా సరే అలాంటి సందర్భాల్లో వాడతారండి. వలన అనేది రావడం జరిగింది ఇక్కడ. ప్రాణాధికుడు, ప్రాణము కంటే అధికుడు, ప్రాణము కంటే అధికుడు. ఇక్కడ వేరే వాడి గురించి చెప్తాం, ప్రాణాధికము అంటే వేరే దాని గురించి చెప్తాం కానీ మన గురించి మనం చెప్పుకోం కదా. ప్రాణం కంటే అధికమైనది, ప్రాణం కంటే అధికుడు అయినవాడు, అందుకని ప్రాణాధికుడు, ప్రాణాధికమైనది అనే అనేటువంటి వస్తే ఇక్కడ కంటే అనే ఒక ప్రత్యయాన్ని ఉపయోగించడం జరుగుతుందండి. చూస్తారు కానీ ఇవి పంచమి తత్పురుష సమాసానికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ లో మనకి ఇచ్చినటువంటి ఉదాహరణలు. ఇంకా ఈ తత్పురుష సమాసాలు అంటే వ్యధీకరణ సమాసాలలో ఆరో దాన్ని చూద్దామండి. ఈ ఆరో దాన్ని షష్ఠిని ఆరు అని పిలుస్తారండి. షష్ఠి తత్పురుష సమాసం అంటారండి. ఈ ఈ షష్ఠి తత్పురుష సమాసం యొక్క విభక్తులు వచ్చేసరికి దాని యొక్క ప్రత్యయాలు కీ, కు, యొక్క, లో, లోపల. మనకి ఆ విభక్తులు అయితే ఏమున్నాయో ఆ విభక్తికి సంబంధించిన ప్రత్యయాలే వచ్చాయి. షష్ఠి విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు ఇక్కడ రావడం జరుగుతుంది. కీ, కు, యొక్క, లో, లోపల. ఇక్కడ చూడండి, ఈ యొక్క అనేది సంబంధాన్ని తెలియజేస్తుంది. ఒక వ్యక్తికి ఒక వస్తువుకు ఉన్నటువంటి సంబంధాన్ని, ఒక వ్యక్తికి వ్యక్తికి ఉన్నటువంటి సంబంధాన్ని, ఇలా సంబంధాన్ని తెలియజేస్తుందండి. లో లోపల అనే వాటివి జాతి గుణ సంజ్ఞలను తెలియజేస్తాయి. జాతి గుణాన్ని సంజ్ఞల్ని అనే సందర్భాల్లో ఈ యొక్క లో లోపల అనేటువంటి ప్రత్యయాలు ఉపయోగించడం జరుగుతుంది. ఇక కి క్రియతో అన్వయం జరిగేటువంటి సందర్భాల్లో వీటిని ఉపయోగిస్తారండి. క్రియతో అన్వయం జరిగేటప్పుడు రామునికి, రామునికి చెందిన బాణం, రామబాణం, రామునికి. నెక్స్ట్ పరోపకారం. ఉదాహరణ చూడండి, పరోపకారం, పరులకు ఉపకారమైనది, పరులకు ఉపకారం. ఇందాక పరహితం అని చూసాకండి మనం, దాంట్లో పరులకు పరుల కొరకు హితం, పరుల కొరకు హితం. అదేంటిదండి అక్కడ మనకు వచ్చింది కొరకు అనేది చతుర్థి విభక్తిలో, చతుర్థి తత్పురుష సమాసంలో వచ్చింది. ఇక్కడ పరోపకారం, పరులకు ఉపకారం. ఇది కొరకు, పరుల కొరకు ఉపకారం అనకూడదండి. ఇక్కడ పరులకు ఉపకారం, పరోపకారం. ఇక్కడ కు అనే ప్రత్యయం వచ్చింది కదండి, మన యొక్క షష్ఠి యొక్క విభక్తిని ఇది సంతృప్తి చేసింది. నెక్స్ట్ రాష్ట్ర కీర్తి, రాష్ట్రం యొక్క కీర్తి ఇక్కడ వాడుకోవచ్చండి. యొక్క అనే దాన్ని మనం ఇక్కడ ఎంత స్వేచ్ఛగా వాడుకోవచ్చు. అలానే ప్రథమా తత్పురుషలో వచ్చిన దానికి చెప్పా కదండి, అక్కడ అక్కడ ఉత్తర పదాన్ని తీసుకొచ్చి మనం ప్రథమంగా రాస్తాం. ఇక్కడైతే గమనించండి, పూర్వపదాన్ని తీసుకొచ్చి మొదట్లో రాశాను, కీర్తి అనే దాన్ని తీసుకొచ్చి చివరిని రాశాను. ఎలా ఉన్నాయో అలానే రాశాను, ఎలాంటి తారుమార్పు చేయలేదు నేను. దాన్ని అటు దాన్ని ఇటు, ఇటు దాన్ని అటు రాయలేదండి. అదే ప్రథమ తత్పురుష సమాసంలో అయితే ఉత్తర పదాన్ని పూర్వపదంగాను, పూర్వపదాన్ని ఉత్తర పదంగా రాయాల్సి వచ్చింది విగ్రహవాక్యం రాసేటప్పుడు. అందు అక్కడ పదాలు తారుమారై ఒక్క అని వస్తే అది ప్రథమా తత్పురుష సమాసం, కొండ గుర్తు స్ట్రైట్ మార్క్ అనమాట, గుర్తుపెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇది వచ్చేసరికి యొక్క ఈ యొక్క షష్ఠీ తత్పురుష సమాసంలో వచ్చేసరికి ఏ పదం ఆ పదంగానే ఉంటుంది, ఇక్కడ ఎలాంటి తర్జుమాలు జరగడానికి లేదు. అందుకని ఇక్కడ యొక్క వస్తే మనం ఇక పిన్ పాయింట్లు మనం గుర్తుపెట్టేయచ్చు, ఇక బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ నదీ సవ్వడులు, నది యొక్క సవ్వడులు, నదీ సవ్వడులు, నది యొక్క సవ్వడులు. ఇలాంటిది ఇంకోటి ఉన్నది, నదీ నదాలని, నది యొక్క నదాలు అనకూడదండి, నదియును నదమును, అది ద్వంద్వ సమాసం అండి. నెక్స్ట్ దారి భత్యం, దారి యొక్క భత్యం, దారి యొక్క భత్యం. నెక్స్ట్ చుక్కల రేడు, చుక్కలకు రేడు, చుక్కలకు రాజు, చుక్కలలో రాజు కూడా అనొచ్చండి, చుక్కలలో రాజు కూడా అనొచ్చు. నెక్స్ట్ ప్రాణహాని, ప్రాణమునకు హాని, ప్రాణమునకు హాని. నెక్స్ట్ కళాగోష్ఠి, కళ యొక్క గోష్ఠి, కళ యొక్క గోష్ఠి అనుకోవచ్చు, కళలకు గోష్ఠి, కళలకు చెందినటువంటి చర్చ, గోష్ఠి అంటే చర్చ అని అంటారు, కళలకు గోష్ఠి. నెక్స్ట్ పురుషోత్తముడు, పురుషులలో ఉత్తముడు. అదే ఉత్తమ పురుషుడు అంటే అవన్నీ మళ్ళీ విశేషణాలు, అన్ని విశేషణాలు అడిగితే కర్మధారానికి వెళ్తాయండి. ఉత్తమ పురుషుడు అంటే ఇది పురుషోత్తముడు. ఉత్తమ పురుషుడు అయితే ఎలా విగ్రహవాక్యం రాస్తామంటే ఉత్తముడైన పురుషుడు, అయినా అనేది అక్కడ రావడం జరుగుతుంది, ఉత్తముడైన పురుషుడు అంటాం. ఇది పురుషోత్తముడు, పురుషులలో ఉత్తముడు. లో ఇక్కడ పురుషులలో ఉత్తముడు అంటే పురుషుడు అంటే పురుష జాతిని తెలియజేస్తుందండి, ఆ యొక్క గుణాన్ని సంజ్ఞను. బ్రాహ్మణోత్తముడు, బ్రాహ్మణులలో ఉత్తముడు అంటే అక్కడ సంజ్ఞను తెలియజేస్తుంది, ఆ యొక్క జాతిని జాతిని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ పురుష అనేది జాతిని తెలియజేస్తుంది. జాతి గుణ సంజ్ఞాదులు వస్తే అక్కడ మనం వాడాల్సినవి లో లోపల అనేటువంటి ప్రత్యయాలు మాత్రం ఉపయోగించడం జరుగుతుందండి, ఇంక వేరే వాడకూడదు. నెక్స్ట్ యొక్క అని వస్తే సంబంధాన్ని తెలియజేస్తుంది. రాష్ట్రం యొక్క కీర్తి, అది రాష్ట్రానికి సంబంధించినటువంటి కీర్తి, ఆ యొక్క సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ నది యొక్క సవ్వళ్ళు, నదికి సంబంధించినవి కాబట్టి అవి నది యొక్క సవ సవ్వళ్ళు అని పిలుస్తున్నాం, అది సంబంధాన్ని తెలియజేస్తుంది. కీ అనేది క్రియతో అన్వయం చెందిన చోటల్లా కీ అనేది రావడం జరుగుతుందండి అది. నెక్స్ట్ ఇప్పుడు చూ ఇప్పటి వరకు చూసుకున్నాం కానీ మనం ఈ వ్యధీకరణ తత్పురుష సమాసాల్లో మనకు రెండవ అనేటువంటి తత్పురుష సమాసాల్లో వ్యధీకరణాల గురించి వచ్చినట్లు ప్రథమ చూసాం, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి. ఇక నెక్స్ట్ సప్తమి విభక్తి, సప్తమికి సంబంధించినటువంటి తత్పురుష సమాసాలు చూద్దామండి.
నెక్స్ట్ ఇక మనం ఈ తత్పురుష సమాసాలు వ్యధికరణ సమాసాల్లో సప్తమి విభక్తి, ఈ చివరిదైన నై తత్పురుష తత్పురుష సమాసం లేదా నన్ తత్పురుష సమాసం. ఈ తత్పురుష సమాసాల్లో ఇక చివరి చూద్దామండి. ఇది ఏడవది సప్తమి తత్పురుష సమాసం. దీని అందులో వచ్చేటువంటి ప్రత్యయాలు అందు, నందు, అందలి, నా. అందు, నందు, అందలి, నా అనేటువంటి ప్రత్యయాలు రావడం జరుగుతుంది మనకి ఇక్కడ. వీటిలో చూడండి ఉదాహరణలు కూడా ఇచ్చాను ఇక్కడ. ఊరి దృశ్యాలు, ఊరి అందలి దృశ్యాలు, ఎందలి అని కూడా రావచ్చండి ఇక్కడ మనకి. ఎందలిలో ఆ అనేది ఉంటది, అందువల్ల అందలి దృశ్యాలు. బాల్య క్రీడలు, బాల్యమునందలి క్రీడలు. ఇక్కడ దృశ్యాలను రాయడం జరిగింది, ఇక్కడ ఒకసారి చూసుకోండి. బాల్యమునందలి క్రీడలు, బాల్యమునందలి క్రీడలు, బాల్య క్రీడు క్రీడలు, బాల్యమునందలటువంటి క్రీడలు. నెక్స్ట్ మాట నేర్పరి, మాటల ఎందు నేర్పరి, మాట యొక్క నేర్పరి అనకూడదండి ఇక్కడ. మాటల చేత నేర్పరి కూడా అనకూడదు, మాటల వలన నేర్పరి కూడా అనకూడదు. మాట మాటల యందు నేర్పరి అని పిలవాలి. నెక్స్ట్ నీతి పారగడు, నీతి యందు పారగడు, నీతి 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 నిజాయితీ కలిగిన వాడిని నీతి యందు పారగడు అని పిలుస్తారు. ధనలోభం, ధనము నందలి లోభం, ధనమునందు నందు రాయొచ్చు, నందలి రాయొచ్చు, నందు ధనమునందలి లోపం. మనకి ఇక్కడ ధనార్జితం అంటే అక్కడ ఏమొస్తుంది? ధనము చేత, అది తృతీయ వస్తుంది. ధనాశ, ధనము కొరకు ఆశ, అది చతుర్థి వస్తుందండి. ఇక్కడ ధన లోభం, ధనము నందలి లేదా ధనము నందు లోభం అంటే సప్తమిలో వస్తుందండి. ఇక్కడ మూడు ధనంతో ధనంతో వచ్చే పదాలే, కాకపోతే ఈ వేరు వేరు విభక్తులతో రావడం జరుగుతుంది వేరు వేరు సమాసాల్లో. నెక్స్ట్ కన్నీరు, కంటి నందు నీరు, కంటి అందలి నీరు కూడా రాసుకోవచ్చు. బావి నీరు, బావి అందలి నీరు. దేశభక్తి, దేశము నందలి భక్తి అనాలి కానీ దేశముతో భక్తి అని అనలేం కదా, దేశం యొక్క భక్తి కూడా అనలేం. దీనికి దేశమునందలి, దేశమునందే మనకు ఉండేది భక్తి, అందుకని ఇలా అందు నందు అందలి అని నా అనేటువంటి ప్రత్యయాలు మనకి ఎక్కడైతే వస్తాయో విగ్రహ వాక్యాల్లో అలాంటి వాటిలో సమాస పదాలు వచ్చే సప్తమి తత్పురుష సమాసాలండి. ఎస్జిటి వాళ్ళకి ముఖ్యంగా విగ్రహ వాక్యాన్ని ఇచ్చి సమాస పదంగా రాయమని అంటాడు, లేదా సమాస పదాలు ఇచ్చి విగ్రహ వాక్యాలని కనుక్కోండి అని అంటాడు ఆప్షన్స్లో ఇచ్చి. ఇంకా టీజీటీ స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి ప్రతి ఒక్క సమాసం దాని యొక్క క్షుణ్ణంగా నేర్చుకోవాల్సిందేనండి. టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కటి మీకు టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఉదాహరణలన్నీ ఇక్కడ ప్రిపేర్ చేసి మీకు ఇస్తున్నానండి, వేరే చోట నుంచి కూడా ఏం తీసుకురావట్లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా చివరిదైనటువంటి మనకి ఈ వ్యధీకరణ సమస్య సమాసాలు మొత్తం ఎనిమిది అండి, టోటల్గా ఎనిమిది అండి. మనం చెప్పుకున్న గత వీడియోలో ఎనిమిది, మొత్తం ఎనిమిది ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. ఆ ఎనిమిదిలో సప్తమి తత్పురుష వరకు విభక్తులన్నీ వచ్చేస్తాయండి. ఇక లాస్ట్ అయినటువంటి నన్ తత్పురుష, నన్ దీన్ని నన్ను అని పిలవచ్చు, నై తత్పురుష అంటారు, న్యా తత్పురుష అని కూడా పిలుస్తారు. మూడు రకాలుగా దీన్ని మనం పలకడం జరుగుతుందండి. నయి తత్పురుష లేక నన్ తత్పురుష, న్యా తత్పురుష అని పిలుస్తారండి. ఈ న్యా తత్పురుష లేదా నన్ తత్పురుష, నన్ అంటేనే మనకి ఇంగ్లీష్ ఒక మీనింగ్ ఉంది. నన్ అంటే కాని అర్థం, కానీ నన్, ఎన్ఓఎన్ నన్. అలానే మనం కూడా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు సింపుల్గా. నన్ అంటే అది కాదు అని అర్థం, అర్థంతో అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అక్షరం అనే ఉదాహరణ ఇచ్చారు. క్షరము కానిది, నాశనము కానిది. ఏంటంటే ఇక్కడ క్షరము, అక్షరాన్ని క్షరము కానిది, అసాధ్యం సాధ్యము కానిది, అస్థిరం స్థిరం కానిది, అవ్యక్తం వ్యక్తం కానిది, అనృతం నృతం కానిది, అసాధ్యుడు సాధ్యం కానివాడు. ఇలా చివరిలో మనకు విగ్రహ వాక్యాల్లో కానిది కానివాడు అని వస్తే అది ఖచ్చితంగా అది వ్యతిరేకతను తెలియజేస్తుంది. కాబట్టి ఇది నన్ తత్పురుష సమాసం, నన్ తత్పురుష సమాసం. అలానే మనం సమాస పదాలు ఎలా గుర్తుపెట్ట గుర్తుంచుకోవాలంటే ముందులో వాటికి సంబంధించినటువంటి ఆ అనేటువంటి అచ్చు రావడం జరుగుతుందండి వీడికి. ఇదే కొండ గుర్తు, ఇది నై తత్పురుష సమాసానికి సంబంధించి. చూస్తారు కానీ ఇంతవరకు జరిగిన వ్యధీకరణ సమాసాలు మొత్తం ఎనిమిది ఉన్నాయండి. ఈ వ్యధీకరణ సమాసాలు కూడా తత్పురుష సమాసాల్లో భాగాలే. ఇక నెక్స్ట్ వచ్చేటటువంటి సమానాధికరణ సమాసాలు ఉంటాయి, అవి కూడా తత్పురుష సమాసాల్లో భాగాలే. ఇంతవరకు ఈ పార్ట్ని మీరందరూ టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకొని నోట్ చేసుకొని ముందు ప్రతి ఒక్క ఉదాహరణ చేయండి. మీకు రాని కష్టంగా ఉన్నవన్నీ మేము సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ వాడు ఇచ్చాడు, మీకు అవి మేము పేజ్ నెంబర్తో సహా మెన్షన్ చేస్తాం. ఖచ్చితంగా మీరు చూసుకోండి, ఫాలో అవ్వండి. ఎగ్జామ్స్ యాప్లో అప్లోడ్ చేస్తున్నాం డైలీ. టెక్స్ట్ బుక్ సంబంధించిన ప్రతి పాయింట్ మీద మీకు ఎగ్జామ్ ఉంటుందండి, ఏది మిస్ చేయం. మా శక్తి వంచన లేకుండా మీకోసం కష్టపడుతున్నాం. మీరు మా కోసం చేయాల్సింది ఒక చిన్న పని అండి, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మీకు తెలిసిన వాళ్ళ చేత కూడా చేయించండి. మాకు చేయాల్సింది అంతే. Thank you అండి, బాయ్.